పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో.
పార్టీ తరఫున కమిటీలు పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడికి మన గ్రామానికి విచ్చేసినటువంటి ప్రభుత్వ మాజీ సలహాదారుడు పోతిరెడ్డి రామాంజనేయ గారికి, అట్లనే మన జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు రాజు బాజీ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, అట్లనే యూత్కు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈ పంచాయతీ పదవులు ఎందుకు ఏంటి అంటే ప్రతి పంచాయతీకి ఒక అధ్యక్షుడు ఎన్నుకోవడం జరుగుతుంది. అట్లనే ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులు గౌరవ అధ్యక్షులు దాదాపుగా ఒక పద్నాలుగు మందిని మెయిన్ మెయిన్ గా ఎన్నుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా.
అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. జగనన్న ఆదేశాల మేరకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగనన్న ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయిలో పంచాయతీ కమిటీలు, పార్టీ పంచాయతీ కమిటీలు ఏర్పాటు చేయాలి. గత ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరినీ సమానంగా చూడటమే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ నమ్ముకున్నటువంటి వాళ్లకు న్యాయం జరగలేదని అసంతృప్తితో ఉన్నారనే విషయాన్ని ఆయన తెలుసుకొని రాబోయే రోజుల్లో ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేసి పార్టీ కోసం కష్టపడే వాళ్ళను గుర్తించి ఈ కమిటీలలో వేయమని చెప్పారు. ఒకటి గ్రామ కమిటీ, గ్రామ అధ్యక్షులు ఒకరు, ఏడు మంది ప్రధాన కార్యదర్శులు, ఏడు మంది కార్యదర్శులు, అది పంచాయతీ సంబంధించి. మళ్ళీ ఎస్సీ కమిటీ, బీసీ కమిటీ, మహిళా కమిటీ, రైతు కమిటీ, విద్యార్థి కమిటీ, యూత్ కమిటీ, మళ్ళీ ఆ సోషల్ మీడియా కమిటీ, ఇట్లా అన్ని కమిటీలను వేసి ఎనిమిది కమిటీలను వేసి దానికి సంబంధించి ఆ కమిటీలో కమిటీ అధ్యక్షులుగా ఒకరు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులుగా తీసుకోండి. తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించండి. నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి వాళ్ళనే తీసుకోండి. డబ్బులకు మద్యానికి అమ్మడబోయే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఈ రోజు మనం తాపితే మన పడి, వాళ్ళు తాపితే వాళ్ళంట పడి మనం ఖర్చు పెడితే, ఎందుకంటే దీని బెనిఫిట్ ఉంది. జగనన్న చెప్పాడంటే ఏదైనా చేసి చూపిస్తాడు. రాబోయే రోజు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత.
కోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్ద.